హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి యార్. మీ విలువైన సపోర్ట్ నాకు ఎంతో అవసరం. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మది కోరిన ప్రణయం పార్ట్ ఫార్టీ ఎయిట్తో మీ ముందుకి వచ్చేసాను. వీడియోలోకి వెళ్లే ముందు హైప్ చేయడం మర్చిపోకండి యార్. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైక్స్ ఇవ్వడం వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. లైక్ ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నారు ఎందుకు యార్. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. వాసు అన్న మాటకి మీరు విన్నది ఏది బయటికి రాకూడదు అని అంటాడు దక్ష్. పొరపాటును కూడా రానివ్వను సార్. నాకు పదేళ్ల కూతురు ఉంది. ఇలాంటివి వింటుంటే భయం వేస్తుంది సార్. ఆడపిల్లల్ని కని ఇలాంటి రాక్షసులకి బలి చేయడానికా అని అంటాడు వాసు. అందరికీ ఎందుకు అలా జరుగుతాయి? వాళ్ళలో ఎంతమంది స్పృహలో ఉన్నారు, ఎంతమంది స్పృహలో లేరు అని అడుగుతాడు దక్ష్. అందరూ స్పృహ తప్పారు సార్, ఒక్కళ్ళు కూడా స్పృహలో లేరు. మీ దెబ్బకి ఎవరు ఉంటారు అంటాడు వాసు. వాళ్ళల్లో ఒక్కడు కూడా ఎక్కడ ఉన్నాడు, ఏమయ్యాడు అనేది ఎవరికీ తెలియకూడదు. అసలు వాళ్ళ ఉనికి ప్రపంచానికి తెలియకూడదు. ముందు వాళ్ళు వచ్చిన రెండు కార్లని ఏం చేయాలో చెప్తాడు దక్ష్. ఓకే సార్, ఈ నైట్కి ఆ పని పూర్తి చేసేస్తాం అని అంటాడు వాసు. హర్ష గారు విజయ్ లోపలికి వస్తారు అప్పుడే. ఎలా ఉంది తనకి అని హర్ష గారు కంగారుగా అడుగుతుంటే, మామా నువ్వు డాక్టర్వి, నుదుటికి దెబ్బ తగిలితే ఎలా ఉంటుందని తెలియదా నీకు? అది కూడా నేను చిన్న దెబ్బ అని చెప్పాను కదా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతాడు చేతివేళ్ళు వణుకుతున్న హర్ష గారిని చూసిన దక్ష్. ఏమోరా, భూమికి తలకి దెబ్బ తగిలింది అన్న దగ్గర నుంచి నాకు చాలా భయం వేస్తుంది. ఒక కూతురు ఎలాగో నాకు కాకుండా అయిపోయింది. అలాంటి దెబ్బ తగిలించుకొని భూమి వచ్చాకే మళ్ళీ నాకు కొంచెం ఊరట లభించింది. తనకు కూడా ఏదైనా అయితే తట్టుకోలేనురా అని అంటారు హర్ష గారు బాధగా. హర్ష గారిని చూస్తున్న దక్షకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అంత భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, వెళ్ళి చూసుకో ఒకసారి, రిపోర్ట్స్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి అని దక్ష్ చెప్పడంతో ఫాస్ట్గా రూమ్లోకి వెళ్తారు హర్ష గారు. హర్ష గారి వెనకే విజయ్ కూడా వెళ్ళిపోతాడు. స్పృహలో లేని భూమిని చూసి విజయ్ బయటికి వచ్చి, నిజంగానే స్కూటీ మీద నుంచి పడిపోయిందా లేకపోతే ఇంకేదైనా జరిగిందా అని అనుమానంగా అడుగుతాడు. నీ చెల్లెలు క్షేమంగా ఉంది కదా, సంతోషించు. ఆ అనుమానాలు మానేసి సైలెంట్గా ఉండు. అమ్మ వాళ్ళకి చెప్పారా విషయం అని అడుగుతాడు దక్ష్. లేదు, ఇంకా చెప్పలేదు. భూమి చూస్తే స్పృహలో లేదు. కొంచెం సేపు అయ్యాకైనా అక్కడికి రాలేదని అనుమానం వస్తుందేమో కదా. లేదా ఆద్య అద్వైత్ వస్తారు మన ఇంటికి, వాళ్ళైనా చెప్తారుగా ఎవరూ లేకపోవడంతో అని అంటాడు విజయ్.
తలకి కట్టుంటుందిగా, ఎలాగూ చెప్పాలి అని దక్ష్ అంటుండగానే అద్వైత్ నుంచి ఫోన్ వస్తుంది విజయ్కి. అదిగో చేసేశాడు నీ తమ్ముడు, రోజు ఈ టైంకి భూమి చేతి కాఫీ తాగనిది వాడికి రోజు గడవదు కదా అని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకు వెళ్తాడు విజయ్. అద్వైత్కి ఫోన్లో విషయం చెప్పగానే ఇంతసేపు మాకెందుకు చెప్పలేదు, అంటే మమ్మల్ని పరాయి వాళ్ళని చేసేస్తున్నారా అని కోపంగా ఫోన్ కట్ చేసి వాళ్ళ ఇంట్లోకి వెళ్తాడు ఫాస్ట్గా అద్వైత్. మా భూమి స్కూటీ మీద నుంచి పడిపోయింది, తలకి గాయమైందంట, హాస్పిటల్లో ఉంది అని చెప్తాడు అరిసినట్టుగానే అద్వైత్. ఏంటి స్కూటీ మీద నుంచి పడిపోవడం ఏంటి, అసలు ఎక్కడికి వెళ్ళింది తను అని అడుగుతారు వైజయంతి గారు కంగారుగా. మా గుడికి వెళ్ళిందంట, అక్కడ పడిందంట, నువ్వు కంగారు పడకు అని అంటాడు అద్వైత్. బాగా దెబ్బ తగిలిందా అని అడుగుతారు మనోహర్ గారు. లేదు, గట్టి దెబ్బేం కాదంట్లే, కానీ ప్రస్తుతం స్పృహలో లేదంట, నేను వెళ్తున్న హాస్పిటల్కి అని అంటాడు అద్వైత్. మేము వస్తాం అని అందరూ బయలుదేరుతారు. అందరూ అవసరం లేదులే, ఇంటికి తీసుకొచ్చేస్తారంట స్పృహ రాగానే విజయ్ చెప్పాడు, నేను వెళ్ళి వస్తాను అని అంటాడు అద్వైత్. ఆహా మేం కూడా వస్తాము అని బయలుదేరుతారు వైజయంతి గారు, మనోహర్ గారు. సరే మీ ఇద్దరు వెళ్ళండి అక్క, మేముంటాము, ఇంటికి తీసుకురాకపోతే అప్పుడు మేము వస్తాము, నువ్వు వెళ్ళాక ఫోన్ చేయి అక్క, ఎలా ఉందో ఏంటో చూసి అని చెబుతారు స్రవంతి గారు. సరే అని అద్వైత్తో బయలుదేరుతారు వాళ్ళిద్దరూ. దక్షత్ రూమ్లోకి వెళ్ళి భూమిని చూస్తాడు ఒకసారి. ఏడవడం వల్ల మొహం అంతా ఎర్రగా కందిపోయి తలకి కట్టుతో ఉన్న భూమిని చూసి, మామా మీరిక్కడే ఉంటారు కదా, నేనింకా ఇంటికి వెళ్తున్నాను, తనకి స్పృహ రాగానే డిశ్చార్జ్ చేస్తానన్నారు, చూసుకొని తీసుకొచ్చేయండి అని చెబుతాడు దక్షత్. ఓకేరా నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటా అని అంటారు ఆయన. తనకేమీ గట్టి దెబ్బ తగలలేదు, నువ్వంత టెన్షన్ పడిపోకు అని అంటాడు భూమినే చూస్తూ కూర్చున్న హర్ష గారిని చూసి. లేచి వచ్చి దక్షత్ చేతులు పట్టుకొని thanks, టైంకి వెళ్ళి కాపాడావు అని అంటారు హర్ష గారు. కొంచెం ఎక్కువైనట్టుంది మామ అని అంటూ నువ్వు కూడా ఉండరా ఇక్కడ అని చెప్పి వాసుని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు దక్షత్. సెక్యూరిటీ అప్పటికే బయట ఉండడంతో ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఎవరూ రూమ్లోకి వెళ్ళడానికి వీల్లేదు, అనుమానంగా ఎవరు ఉన్నా సైడ్ చేసేసేయండి అని చెప్తాడు దక్ష్. దక్షత్ హాస్పిటల్ నుంచి బయటకు వెళ్ళగానే అద్వైత్ వాళ్ళు ఎంటర్ అవుతారు హాస్పిటల్లోకి. డైరెక్ట్గా భూమి ఉన్న రూమ్కి ముగ్గురు వచ్చేస్తారు.
వైజయంతి గారు వెళ్ళి భూమి పక్కన కూర్చొని స్కూటీ మీద నుంచి పడితే ఇంత దెబ్బ ఎలా తగిలింది అని అడుగుతారు భూమి తల నిమురుతూ. ముందుకి బోర్లా పడిందంట, అక్కడేదో రాయి తగిలింది అని చెప్పాడు వాసు అని అంటాడు విజయ్. మొహం ఎందుకింత ఎర్రగా కందిపోయింది అని మొహాన్ని తడిమి చూస్తారు వైజయంతి గారు. హర్ష గారు మాత్రం డాక్టర్గా భూమిని పరీక్షగా చూసి దెబ్బ ఎలా తగిలిందనేది చెప్తున్నది అబద్ధమని అర్థమవుతుంది. స్కూటీ మీద నుంచి పడితే అలాంటి గాయం అవ్వదు, రిపోర్ట్స్ చూస్తే నాకు అదే అర్థమైంది. మరి దక్ష్ ఎందుకు అలా చెప్తున్నాడు? ఏదో జరిగింది, నెమ్మదిగా అడగాలి అనుకుంటారు హర్ష గారు. దక్షిత్ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఆ రోజు కంపెనీలో రెండు మీటింగ్స్ ఉండడంతో బయలుదేరి వెళ్ళిపోతాడు ఆఫీస్కి. వెళుతూ వెళుతూ వాసుకి కొన్ని విషయాలు చెప్పి వెళ్ళిపోతాడు. వాసు దక్ష చెప్పిన పని చేయడానికి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఆద్య నిద్రలేచేసరికి భూమి విషయం తెలియడంతో అయ్యో అలా ఎలా పడింది, తను బాగా కంట్రోల్ చేసుకోగలదు స్కూటీ, నేను వెళ్తాను హాస్పిటల్కి అని అంటుంది. లేదులే, స్పృహ వస్తే తీసుకువచ్చేస్తారంట ఇంటికి, నువ్వు ముందు రెడీ అవ్వు కాలేజీకి వెళ్ళడానికి అని అంటారు స్రవంతి గారు. ఇవాళ ఇంక వెళ్ళను, భూమి వస్తే భూమి దగ్గర ఉంటానులే అని చెబుతుంది ఆద్య. అయినా అంత ఉదయాన్నే గుడికెందుకు వెళ్ళింది ఆ పిల్ల, ఒక్కతే ఎందుకు వెళ్ళింది అసలు, ఎన్నిసార్లు చెప్పినా వినదు అని అంటారు మహాలక్ష్మి గారు. తను గుడికి వెళ్ళడం అలవాటే కదా అత్తయ్య, ఇవాళ కొత్త ఏమీ కాదుగా అని అంటారు స్రవంతి. మరీ అంత చీకట్లో ఎప్పుడూ వెళ్ళలేదు కదా, ఇప్పుడు నీ బాధ ఏంటి నానమ్మ, ఉదయాన్నే భూమి చేతి కాఫీ నీ గొంతులో పడలేదనా అని నవ్వుతూ అడుగుతుంది ఆద్య. రోజు తనిస్తేనే తాగుతున్నానా ఏంటి అని అడుగుతారు మహాలక్ష్మి గారు. ఏదో ఒకసారి మీ కోడలు పెట్టిన కాఫీ రుచి చూస్తున్నావు కానీ ఎక్కువ భూమి పెట్టిన కాఫీనేగా నువ్వు తాగేది, ఒప్పుకోవాలి నిజాలు అని అంటుంది ఆద్య కళ్ళు ఎగరేస్తూ. నువ్వెప్పుడు పెట్టడం నేర్చుకుంటావు అని అడుగుతారు స్రవంతి గారు. మొదలు పెట్టావా, నేను వెళ్ళి స్నానం చేసి వస్తా అని అక్కడి నుంచి జంప్ అయిపోతుంది ఆద్య. దీన్ని చేసుకునేవాడు వంట వచ్చినవాడే ఉండాలి, లేకపోతే కష్టం అని మహాలక్ష్మి గారు నవ్వుతూ అనగానే భూమికి చెప్పాలి ఈ పిల్లకి కొంచెం వంట నేర్పించమని అని అంటారు స్రవంతి గారు. భూమి ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చుంటారు తన రూమ్లోనే అక్కడున్న అందరూ. స్రవంతి గారు టిఫిన్ పంపిస్తే హర్ష గారు, వైజయంతి గారు, మనోహర్ గారు తింటారు కానీ విజయ్, అద్వైత్ మాత్రం తినకుండా కూర్చుంటారు. మీరిద్దరూ కూడా తినండి అన్న తనకి స్పృహ వచ్చాక తనతో కలిసి తింటాంలే అని చెబుతారు.
రాత్రులు నాలుగైదు గంటలు తప్ప ఇలా కదలకుండా పడుకోవడం భూమి ఇదే ఫస్ట్ అని అంటాడు అద్వైత్. తిరుగుతూనే ఉంటుంది అటు ఇటు గ్యాప్ లేకుండా ఏదో ఒకటి చేస్తూ అని అంటారు హర్ష గారు. ఇంచుమించు మూడు గంటల తర్వాత నెమ్మదిగా కళ్ళు కదుపుతుంది భూమి. వెంటనే హర్ష గారు తనని చెక్ చేసి అమ్మ భూమి అని పిలుస్తారు చిన్నగా. కానీ ఆయన గొంతేమీ భూమికి వినిపించదు. కళ్ళ ముందు తనని తీసుకువెళ్ళిపోవడం, దక్ష వచ్చి కాపాడడం, దక్షకి గతం చెప్పడం మొత్తం గుర్తుకు రాగానే కళ్ళు తెరిచి లేచి కూర్చుంటుంది. ఏమైంది భూమి, ఎందుకంత భయంగా లేచి కూర్చున్నావు అని అడుగుతారు హర్ష గారు. అప్పుడు కళ్ళు తిప్పి అందరినీ చూస్తుంది భూమి. తను హాస్పిటల్లో ఉన్నాను అని అర్థం కాగానే అక్కడున్న వారందరినీ చూసి గుమ్మం వైపు చూస్తుంది. ఏమైంది భూమి, దేనికి భయపడుతున్నావు, ఎందుకలా లేచి కూర్చున్నావు అని అడుగుతారు అద్వైత్ భూమికి ఇంకొక వైపు వెళ్ళి కూర్చొని. ఏమీ లేదు అని అంటుంది. గుమ్మం వైపు నుంచి మాత్రం చూపు తిప్పడం లేదు భూమి. దక్ష సార్కి నా మీద కోపం వచ్చిందా, అందరికీ చెప్పేశారా అని భయంగా అనుకుంటుంది. అసలు స్కూటీ మీద నుంచి ఎలా పడిపోయావు, అయినా అంత ఉదయాన్నే ఎందుకు గుడికి వెళ్ళావు అని వైజయంతి గారు అడగడంతో, స్కూటీ మీద నుంచి అంటే దక్ష సార్ ఏమీ చెప్పలేదన్నమాట అనుకోగానే అప్పుడు మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది భూమికి. అడుగుతుంటే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే ఎలా భూమి, ఎవరికీ చెప్పకుండా గుడికి ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు విజయ్. ఇంక వదిలేయండి, తనకి గుడికి వెళ్ళడం అలవాటే కదా, ఎప్పుడు వెళ్తుంది కదా, ఇవాళేం కొత్త కాదు కదా అంటారు మనోహర్ గారు. స్కూటీ మీద నుంచి అసలు ఎందుకు పడ్డావమ్మా, నేర్చుకున్నప్పుడే నువ్వు పడలేదు కదా అని అడుగుతారు వైజయంతి గారు. అది చీకట్లో ఏదో అడ్డు వచ్చినట్లు అనిపించింది, పక్కకు తిప్పేసరికి బ్యాలెన్స్ చేసుకోలేకపోయాను అని ఏదో ఒకటి చెప్పాలని చెప్పేస్తుంది. సర్లే ఇంకింటికి వెళ్ళాక మాట్లాడుకుందాం పదండి అని అంటారు హర్ష గారు. అప్పటికే చెక్ చేసేయడం వల్ల ఏమీ ప్రాబ్లం లేదని తెలియడంతో భూమిని తీసుకొని ఇంటికి వచ్చేస్తారు అందరూ. అప్పటికే హర్ష గారి వాళ్ళ ఇంటి దగ్గర మహాలక్ష్మి గారితో సహా అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. లోపలికి వచ్చిన భూమిని అందరూ పలకరిస్తూ ఉంటే తన కోసం అంతమంది ఉన్నారు అన్న సంతోషం ఒకవైపు ఉంటే, వీళ్ళకి దూరంగా వెళ్లాల్సిన రోజులు దగ్గరికి వచ్చేసినట్టున్నాయిగా అన్న బాధ ఇంకొక వైపు వస్తుంది. అంతమంది ఉన్న దక్ష కోసం తన కళ్ళు వెతకడం మొదలు పెడతాయి. కోపం వచ్చిందా సార్కి నా మీద, లేకపోతే అసహ్యం వేస్తుందా అన్న ఆలోచన తనని చుట్టుముట్టేస్తుంది. ఆద్య, భూమిని పైకి తీసుకెళ్ళమ్మా, రెస్ట్ తీసుకుంటుంది అని హర్ష గారు చెప్పడంతో సైలెంట్గా భూమి ఆద్యతో పైకి వెళ్ళిపోతుంది. కథ కొనసాగుతుంది. భూమి గతం విని దక్ష ఎందుకంత సైలెంట్గా ఉన్నాడు? మరి భూమి భయమే నిజమవుతుందా? ఇదంతా తెలియాలి అంటే ఛానల్ని ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, అలాగే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. Thanks for watching and listening this video.